MabbulloSuryachandrulu కథ. రచన సురేఖ పులి. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ముందుగా సూర్యుడి స్వాగతం. మొగులమ్మ రాగి తీగలు, పనికిరాని సొట్టల ఇత్తడి సామాను, ఖాళీ పేస్ట్ ట్యూబ్లు తూకానికి తీసుకుని పల్లీలు పుట్నాలు బదులుగా ఇచ్చేది. ఒక్కొక్కసారి చనా బఠానీ పల్లి అని అరుస్తూ ఉంటే అమ్మకానికి ఏమీ లేకపోయినా నా కళ్ళను గమనించి నాకు చిన్న గురుగు నిండా పల్లి బఠానీ నా అరచేతిలో పెట్టిన చిరుతిండి రుచిగా అనిపించింది. పల్లి బఠానీ అమ్మే క్రమంలో ఇంటికి వచ్చిన మొగులమ్మను ఇల్లు ఎలా గడుస్తోందని అమ్మ అడిగింది. నా మొగుడిని పాము కాటేస్తే చచ్చిపోయా. నా సెదురుడు సర్కారీ ఇస్కూలు, మీ అసొంటోళ్ళు బువ్వా సీరారేక అంగీలు ఇస్తారు. పొద్దుబుకే టయానికి కళ్ళు కాంపౌండ్ పాక, ఆకిలి ఊకి నీళ్ల సాంపికి పైసలిస్తారు అని చెప్పింది. జాలిపడి అమ్మ రాత్రులు మిగిలిన భోజనం, పాత బట్టలు, సగం అరిగిన పెన్సిల్ ముక్కలు, రాసుకునే కాపీ పుస్తకాలు ఇచ్చేది. పెరటి తోటలో రాలిన ఆకుల చెత్త, ఇంట్లో ఫ్యాన్స్, నీళ్ల ట్యాంక్ శుభ్రపరిచే పనులు చంద్రు చేత చేయించుకొని డబ్బు సాయం చేసేవారు నాన్నగారు. ఇంచుమించు మొగులమ్మ కొడుకు చంద్రుడు కూడా నా వయస్సే అట. స్కూల్ ఫైనల్ పాస్ పూర్తి కాగానే నాన్న నాకు చంద్రుకు అట్లాస్ సైకిల్ కొనిచ్చారు. వాడి ఆనందానికి అవధుల్లేవు. వెస్పా, లామ్రేటా స్కూటర్ ఆశించిన నాకు నిరుత్సాహం కలిగింది. బ్రేక్ లేకుండా నా చదువు సాగింది. సైకిల్ పైన వీధులు వాడలు తిరిగి పాత సామాన్లు, న్యూస్ పేపర్లు, ప్యాకింగ్ అట్టలు, చిక్కుల వెంట్రుకలు కొని పలుకుబడిగల విక్రేతలకు అమ్మే దందా చేసేవాడు చంద్రు. దశాబ్దాలు ముందుకు నడిచాయి. నా ఏకైక సంతతి కృతికా పెళ్లి విదేశాల్లోనే శ్రవణ్తో ఘనంగా జరిపించాను. పేరు ప్రఖ్యాతులతో స్వదేశానికి నేను, నా శ్రీమతి క్రాంతి వచ్చేశాం. నా చదువు అనుభవానికి అనువుగా సూరజ్ షేర్ మార్కెట్ మొదలుపెట్టాను. నా హోదా పొగడ్తలు నాకు చాలా గర్వంగా ఉండేది. మనవడు ధ్రువ్ని చూడాలని ఉంది, ఇండియా రమ్మంటే రావాలంటే ఖర్చట. అవి ఇవి సాకులు చెప్పి శ్రవణ్ నా మనస్సును క్లేశపరిచేవాడు. పుట్టింటి సొమ్ము రాబట్టే క్రమంలో కృతిక కూడా ప్రశాంత వాతావరణాన్ని భంగపరిచేది. చంద్రం గుడిసె ఇల్లుగా మారింది. చిన్నప్పుడు వాడి ముఖం కూడా చూసేవాణ్ణి కాదు. కానీ ఎన్నికల సమయంలో ఓటు వేసే క్యూలో ఉన్న నన్ను గుర్తుపట్టి పలకరించి భార్య తారాబాయిని పరిచయం చేశాడు.
లోహాలు కరిగించి ముడిసరుకు తయారీలా భరో మెటలర్జీ పేరుతో చిన్న ఫ్యాక్టరీ పెట్టుకున్నట్ట. కొడుకు భరణి, కూతురు రోహిణి పేర్లు కలిసి వచ్చేలా భరో మెటలర్జీ అనే పేరుతో ఫ్యాక్టరీ పెట్టుకుని ఆ లావాదేవీలు చూసుకుంటున్నట్ట. నన్ను గౌరవంగా ఆహ్వానించి దసరా ఆయుధ పూజ నా చేత జరిపించి నన్ను బాస్ అని సంబోధిస్తూ దండాలు పెట్టాడు. ఫ్రెండ్స్ లిస్టులో చేరిపోయాడు. కూతురు రోహిణి పెళ్లి డాక్టర్ అశ్విన్తో జరిపించాడు. వెనుకబడిన తరగతి జాబితాలో మెడిసిన్ సీటు వచ్చిందేమో. నిజంగా డాక్టర్కు ఉండాల్సిన గెటప్ లేదు చంద్రు అల్లుడికి. సామాన్యంగా పుట్టి సంపదతో పెరిగి పేరొందిన పబ్లిక్ స్కూల్లో చదివి విదేశాల్లో బిజినెస్లో మాస్టర్స్ చేసిన నాకు కేవలం 10th class certificate మాత్రమే ఉన్న వాడికి తేడా ఏముంది? అదే సంపాదన. హృదయంలో రేగిన మంటలు కళ్ళ వరకు వ్యాపించాయి. ప్రభుత్వాలు మారినప్పుడల్లా షేర్ మార్కెట్ రెపరెపలాడుతుంది. నాన్న కట్టించిన బంగళా తప్ప నాదంటూ ఏమీ మిగల్లేదు. గాల్లోనే తిరిగే నాకు భూమి పల్లం తెలిసింది. ఇక చంద్రం స్వాగతం. భరణిని మెటలర్జీ డిప్లొమా, రోహిణిని బీకామ్ ఆనర్స్ చదివించాను. పెళ్ళైన మొదలు క్లినిక్ కట్టించి అలకట్నం కావాలని అల్లుడి డిమాండు కాదు, వేధింపు. ఎంఎస్ఎంఈ సంస్థ వారు నా కృషి ఫలానికి నన్ను సన్మానించి నిండు సభలో అవార్డు బహూకరించారు. నా ఆనందం అంచులు దాటేసింది. నా పిల్లలు నాకంటే ఎక్కువ ప్రజ్ఞావంతులని, వ్యాపార సమర్థులని రూఢి అయిన తర్వాత నా కష్టార్జితం వాళ్ళిద్దరి పేరిట చేశాను. ఎట్లా అయినా నా తర్వాత వాళ్లే హక్కుదారులు కదా. కొడుకు, కూతురు, అల్లుడు కలిసి నన్ను నేలమట్టం చేశారు. మోసానికి మన తమ తేడా లేదు. ఓటమి ఎదుర్కొన్న నేను ట్యాంక్ బండ్ గెట్టున సూర్యాన్ని కలిశాను. ఇక సూర్యచంద్రుల కథ. చంద్రు, నేను అలసిపోయాను. నష్టపోయిన మనం ఎలా జీవితం సాగించాలి అన్నాడు సూర్యం. జవాబు దొరక్క మాటలు రాక కన్నీరు నెమ్మదిగా జారుతున్నాయి. బిజినెస్ నాకు చేతకాదా? జానువారు కన్నీటిని తుడుచుకుంటూ అన్నాడు చంద్రు. ఈ దుస్థితి నుండి బయటకు రావాలి. సూర్యచంద్రులు పరిపరి విధాల ఆలోచనల్లో మునిగిపోయారు. కొన్ని రోజులు తీవ్ర మనస్తాపానికి గురయ్యారు. మనమున్న పరిస్థితుల్లో ఏ ఆర్థిక సంస్థలు అప్పు ఇవ్వరు. ఏ బిజినెస్ ప్రారంభించినా ముందస్తుగా పణం కావాలి. డిమాండ్ సప్లై స్టడీ చేయాలి. నీ ప్లాన్ ఏంటి? సూర్యం అడిగాడు. ఆకలికి అన్నమే కావాలనుకోరు. ఎట్లయినా కడుపు మంట చల్లబడితే చాలు జనాలకు. వాళ్ల సౌలతు బట్టి బండి మీద దొరికే నాష్టాతో దినం ఎళ్లదీస్తారు చంద్రు జవాబిచ్చాడు. వ్యాఖ్యానం వదిలి విషయం చెప్పు బాస్. బాస్ పదాన్ని నొక్కిపెట్టి సూర్యం అడిగాడు.
స్నాక్స్ ఎక్కువ అపార్ట్మెంట్ బిల్డింగ్లు, స్కూళ్ళు, కాలేజీలు ఉన్న జాగాలల్లా రోస్డ్ పల్లి బఠానీ, chips, fry-ups, ring onions, corn pop, చేగోడి, మురుకులు లాంటివి అమ్మితే మనకెప్పుడూ గిరాకీ ఉంటుంది. సూర్యం మెదడుకు పదును మొదలై పరుగు సంతరించుకుంది. క్షుద్బాధ versus busy city life. Market గురించి మనకు అవగాహన అవసరం. మన ప్రత్యక్ష ప్రమేయం పట్ల రూట్ మ్యాప్ తయారు చేసుకోవాలి. మనిద్దరం సమిష్టిగా శ్రమించాలి. కస్టమర్ నమ్మకమే మనకు ఆశీర్వాదం. నాకు పేపర్ వర్క్ కొంచెం రాదు. భరో మెటర్జీ సమయంలో మా పిల్లలే ఫారాలు, కావలసిన పేపర్ వర్క్. చంద్రుడి మాటలు మధ్యలోనే ఆపేశాడు. ఆ పని నాకు వదిలేయి, డబ్బులు కూడా నా వంతే అన్నాడు సూర్యుడు. వద్దు, నేను నా హిస్సాగా పైకమిస్తా. ఇద్దరం కలిసి ఖుషీగా బరువు మోయాలి. ఓకే, కానీ బిజినెస్ చాలా జాగ్రత్తగా నడిపించాలి. యువతకు మనం ఏమాత్రం తీసిపోము అని నిరూపించాలి, సూర్యం ఉద్వేగంతో అన్నాడు. ఆ ఉరుకులాట్లే వద్దు. మన ఖర్చులు పోగా మన జిందగీలో ఆరాంగా నడిచి ఎవరి ముందు బిచ్చమెతక వీలైతే ఒకరిద్దరికి మెహర్బాన్ చేసే రాస్తాల పోవాలి, చంద్రం జవాబిచ్చాడు. అవును, ఇద్దరి మనసులో ప్రశాంతత అంకురించింది. సూర్యం నాన్నగారిచ్చిన సిటీ సెంటర్లోని బంగళాను, చంద్రం తాను కట్టుకున్న ఇంటిని అమ్మేశారు. ఆ పరిధుల్లోనే చిన్న అపార్ట్మెంట్ చెరొకటి కొనుక్కున్నారు. నక్షత్ర స్నాక్స్ ఇది టార్గెట్ అని నిర్ణయం పెట్టుకోలేదు. పిల్లల క్లాస్ ఇంటర్వెల్ టైంలో పరుగులు పెట్టే ఉద్యోగుల విరామం కోసం, ఎడతెరిపి లేని ప్రేమికుల కాలయాపన, కరకరా భోజన రుచులు కోరే కుటుంబాలకు, కూలీల ఆకలి ఊరట, ఏమీ తోచని యజమానులకు టైంపాస్. అందరికీ కావాలి స్నాక్స్, పల్లి బఠానీ. మబ్బులు ఆకాశాన్ని ఎంత కమ్మేసినా సూర్యచంద్రుల కాంతి సమసిపోదు. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. Manatelugukathalu.com వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.